మిరప చెట్టు చూడండి ఒకసారి ఎంత బాగా పూతొచ్చిందో. ఇది కుండీలోనే ఉంది. ఈ పూత అంతా నిలిచి కాయలుగా మారాలంటే మనం కంపోస్ట్ ఇవ్వాలి. మనం చిన్న చిన్న బాల్కనీల్లో కంపోస్ట్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. చూసారా ఎట్లా పెట్టానో, నేను ఎలా నింపానో చూపిస్తాను. ఇదంతా కూడా కిచెన్ వేస్ట్. అన్ని రకాలు మనకి ఆ రోజు మనం ఇంట్లో ఏమేమి వాడుకున్నామో అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఫ్రూట్ పీల్స్, వెజిటబుల్ పీల్స్ అన్నీ ఏ రోజుకి ఆ రోజు సేకరించుకొని అన్నీ ఎప్పటికప్పుడు ఒక్కో చెట్టుకి, రోజుకొక చెట్టుకి మనమైతే దానికి కావాల్సిన ఎరువు మనం రోజు వేయకుండా వాటర్ వేస్తే సరిపోతుంది. ఇలా చేసి ఆ కుండీని పాట్లో పెడితే చాలు. ఇలా నేను అడుగున ఇవన్నీ కూడా జామ్ అవ్వకుండా అందులోంచి వచ్చే నీరు మొక్కకు అందే విధంగా ఇలా అన్నీ కూడా పెంకులన్నీ అయితే వేస్తున్నాను. తర్వాత కొన్ని ఎండుటాకులు ఉన్నాయి, అవి కూడా వేసుకుందాం. అట్లాగే ఫస్ట్ కొంచెం అయితే సాయిల్ వేస్తున్నాను. ఇది వాడిన సాయిలే చూడండి. ఇందులో ఆల్రెడీ ఈ లీఫ్ కంపోస్టు, వెజిటబుల్ కంపోస్టు, మట్టి అన్నీ కూడా. కాకపోతే ఇందులో సారం అయితే అయిపోయింది. మళ్ళీ మనం దీన్ని రీయూస్ కూడా చేసుకున్నట్లు అవుతుంది. ఇట్లా కొంచెం వేసుకున్నాక తర్వాత ఈ ఎండుటాకులు అయితే వేస్తున్నాను. ఈ ఎండుటాకులు అందులో కూరగాయల పుట్టలోంచి వచ్చే నీరుని ఎండుటాకులు పీల్చుకుంటాయి, మట్టి పీల్చుకుంటుంది. తర్వాత మనం వాటర్ వేస్తాం కదా, ఆ వాటర్ వేసినప్పుడు స్లోగా మన మొక్కకైతే అందుతుందన్నమాట. అలా మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ కూడా దీని ద్వారానే గ్రహిస్తుంది. ఇలా మొత్తం అంతా నింపేసుకోవచ్చు. ఎక్కువ అదమకూడదు. మనం బాల్కనీల్లో మొక్కలు పెంచుకున్నప్పుడు ఇలాంటి ఏర్పాటు కనుక చేసుకోగలిగితే మనకి మొక్కల్లో మనకి చూడ్డానికి కూడా బాగుంటుంది. అట్లాగే వాటికి కావాల్సిన పోషకాలన్నీ కూడా దీని ద్వారా అందుతాయి. చక్కగా ఇది కూడా ఒక 15 డేస్లోనే ఎరువుగా మారిపోతుంది. మనం మట్టి కూడా వేస్తున్నాం కాబట్టి. మట్టి వేసాక ఇదంతా కూడా ఈ కిచెన్ వేస్ట్ అనేది కనిపించకుండా మట్టి అయితే ఒక 1.5 ఇంచ్ వరకు కూడా వేసుకోవచ్చు. వేసుకున్నాక ఈ పైన మట్టి డ్రై అయితేనే వాటర్ చల్లాలి, లేకపోతే వాటర్ కూడా వేయకూడదు. మనం మొక్కకి వాటర్ వేసినప్పుడు దీంట్లో కొంచెం కొంచెం వేసుకుంటే చాలు. ఇట్లా చిలకరించుకున్నప్పుడు అది చిన్నగా స్లోగా కంపోస్ట్గా మారుతుంది.
ఇలా కనుక చేసుకుంటే ఒక 15 రోజుల్లోనే కంపోస్ట్ తయారవుతుంది. ఇప్పుడు దీంట్లో కూడా వేస్తాను. ఇది దీన్ని కూడా నింపేసేసి, ఇది దోసపాదు బాగా పూత పిందే వచ్చింది, దాంట్లో ఈ పాట్ పెట్టేస్తాను. మనం ఇలా నింపుకునే పాట్కి కంపల్సరీ డ్రైనేజ్ హోల్స్ అనేవి క్లియర్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలండి. లేకపోతే మాత్రం ఇలా హోల్స్ అనేవి ఏర్పాటు చేసుకోవాలి. దీంట్లో నేను మామిడి పండు వేసేస్తాను. మామిడి పండు క్రమంగా కరుగుతూ మొక్కకి కావాల్సిన పోషకాలన్నీ అందిస్తుంది. అది చూపిస్తాను. మళ్ళీ సేమ్ ప్రాసెస్. మనం ఇలా కనుక చేసి పెట్టుకున్నట్లయితే పురుగులు అనేవి అస్సలు రానే రావండి. మనం కింద సాయిల్ వేస్తున్నాము, ఎండుటాకులు వేస్తున్నాము, పైన కూడా సాయిల్ వేస్తున్నాం కదా, మధ్యలోనే కిచెన్ వేస్ట్ ఉంటుంది. అది క్రమంగా కంపోస్ట్గా మారిపోతుంది. అసలు ఒక్క పురుగు కూడా కనిపించదు ఇలా వేసుకుంటే. కానీ వాటర్ అనేది ఎక్కువ ఇవ్వకుండా చూసుకోవాలి. కొద్దిగా తేమ ఉండొచ్చు కానీ డ్రై అవ్వకూడదు, తేమ ఉండాలి. అలాగే ఎక్కువ వాటర్ అనేది ఇవ్వకూడదు. ఎక్కువ వాటర్ ఇస్తే పురుగులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి చూసుకొని సరిగ్గా వేసుకుంటే మనకి కంపోస్ట్ చేయడం, ఇలా చేసుకోవడం చాలా సులువు అనిపిస్తుంది. మొక్కకి బలము అందుతుంది, మనకి కంపోస్ట్ కూడా తయారవుతుంది. కావాలంటే ఇందులోనే మొక్క నాటేసుకోవచ్చు 15 రోజుల తర్వాత. లేకపోతే ఈ కంపోస్ట్ తయారైన కంపోస్ట్ అంతా కూడా ఆ కుండీలో గుమ్మరించేసేసి మళ్ళీ సేమ్ ప్రాసెస్ చేసుకోవచ్చు. మొక్కకి ఎప్పటికప్పుడు అన్ని పోషకాలు అందుతాయి. చూసారా, నేను ఈ మామిడి పండు అయితే ఇలా పెట్టేస్తున్నాను. అది క్రమంగా మొక్కకి కావాల్సిన పోషకాలన్నీ అందిస్తుంది. ఇందులో పూలు పండ్లు బాగా రావాలంటే ఇలా మామిడి పండు చాలా బాగా పనిచేస్తుంది. ఈ ఎండాకాలం అంతా కూడా ఇలా కిచెన్ వేస్ట్ తోటి మామిడి పళ్ళు ఎలాగో పాడైపోతూ ఉంటాయి మన ఇళ్ళల్లోవి. బజార్లో తెచ్చుకునే మాత్రమే ఇలా పాడవుతాయండి. మన ఇంట్లో ఉన్న చెట్లవి అయితే అస్సలు పాడు కావు. ఎన్ని రోజులన్నా వడలుతుంది కానీ పాడవవు. ఇలా వేసేసుకుంటే చక్కగా కంపోస్టు అవుతుంది. మన మొక్కకి పోషకాలన్నీ అందుతాయన్నమాట. ఇదంతా బాగా డ్రై అయిపోయిన తర్వాత పెద్ద పెద్ద పండ్ల మొక్కల్లో కూడా దీన్ని అలా పక్కన ఒక చిన్న గొయ్యిలా తీసి దాంట్లో వేసేసి మళ్ళీ మట్టి కప్పేసేయచ్చు. అలా కూడా మొక్కకి చాలా పోషకాలు అందుతాయి. ఇప్పుడు ఇందులో కారిన పోషకాలు మనం ఈ చెట్లకి వాడుకోవచ్చు. తర్వాత పండ్ల మొక్కల్లో వేసుకోవచ్చు. పండ్ల మొక్కలకి పురుగులు అనేవి రాకుండా ఉంటాయి. పెద్ద పెద్ద డ్రమ్స్ వాటిల్లో కూడా కిచెన్ వేస్ట్ అనేది కొంచెం పక్కకి అని వేసేసుకోవచ్చు. చూడండి, ఇందులో దోసపాదు అయితే వస్తుంది. చాలా హెల్దీగా వస్తుంది. పిందెలు కూడా పడ్డాయి.
మేల్ ఫ్లవర్స్ ఉన్నాయి, ఫీమేల్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి కాయలుగా మారి చక్కగా మనకి దోసకాయలు అయితే రావాలంటే ఇలా కంపోస్ట్ అనేది ఇస్తూ ఉంటే దానికి ఎప్పటికప్పుడు కావాల్సిన పోషకాలన్నీ తీసుకొని చక్కటి ఈల్డింగ్ అయితే వస్తుంది. ఇది పెద్ద కుండీలో నేను చూడండి ఎన్ని, మళ్ళీ చిన్న కుండీలో ఎన్ని పెట్టాను. దీంట్లో మిరప చెట్టు ఉంది, మిరప చెట్టు కూడా ఇందులోనే పెట్టాను. ఈ పోషకాలు అనేవి మనకి కారిపోకుండా ఆ టబ్బులోనే ఉంటాయి. మనం పైన వాటర్ వేస్తూ ఉంటాము, కింద దాంట్లో వేయక్కర్లేదు. దీంట్లో కూడా ఇది చిన్న ఇదండి, ఈ కంపోస్ట్ చేశాను. తోటకూర కాడలు చూడండి ఎంత లావు వచ్చాయో. చూసారు కదా, చిన్న చిన్న బాల్కనీస్లో కంపోస్ట్ ఎలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే please subscribe my channel. Thank you for watching అండి. Happy gardening. Bye bye.